అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సేవకులు కురిపించండి వల్ల. ఆమెన్. అల్లా యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జీవించి ఉన్నప్పుడే కొంతమందికి స్వర్గం యొక్క బషారత్ ఇవ్వటం జరిగింది. అంటే అల్లా సుబ్హానహు తఆలా ఏ మాలిక్ యౌమిద్దీన్, ఆయనే మాలిక్, అంటే ప్రళయ దినానికి ఆయనే జడ్జిమెంట్, ఆయనే జడ్జి, ఆయనే తీర్పరి, ఆయనే స్వర్గాన్ని నరకాన్ని ఇచ్చేవాడు ఆయనే, కర్మలను బట్టి తీర్పు ఇచ్చేవాడు కూడా ఆయనే. కానీ ఆయన ఎవరినైతే ప్రవక్తగా ఎన్నుకున్నాడో ఆ ప్రవక్త ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ని మానవులకి తెలియజేస్తాడు. అది ఖురాన్ అయినా కావచ్చు, జీవన మరియు ఆరాధన పద్ధతులు కావచ్చు, జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, కొంచెం భవిష్యవాణికి సంబంధించిన విషయాలు కూడా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తాడు. అలా తెలియజేసిన భవిష్యవాణిలో ఒక ఒక విషయం ఏమిటంటే, కొంతమంది సహాబాలు స్వర్గానికి వెళ్తారు అంటూ వారి వారిలో ఒక పది మంది పేర్లు చెప్పడం జరిగింది. అంటే చాలామంది వెళ్తారు మరియు ఇంకా అనేక మంది వెళ్తారు, కానీ ఒక పది మంది పేర్లు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వారిలో అబూబకర్ సిద్దిక్ రజల్లా గారు, రజిల్లాహు లేదా రజల్లా గారు అని అంటే అల్లా సుబ్హానహు వతఆలా వారు చేసిన పనులని పనుల పట్ల తృప్తి చెందాడు. అల్లా సుబ్హానహు వతఆలా వారు చేసిన పనుల పట్ల తృప్తి చెందాడు. అల్లా సుబ్హానహు వతఆలా వారి వారి పట్ల గౌరవంతో ఉన్నాడు అని ఇలాంటి అనేక అర్థాలు వస్తాయి. ఇక అబూబకర్ సిద్దిక్ రజల్లా గారు, ఉమర్ ఇబ్నే అల్ ఖత్తాబ్ రజల్లా గారు, ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజల్లా గారు, అలీ ఇబ్నే అబీ తాలిబ్ రజల్లా గారు, తల్వా ఇబ్నే ఉబైదుల్లా రజల్లా గారు, అజ్ జుబైర్ బిన్ అల్ అవామ్ రజల్లా గారు, అబ్దుర్ రెహమాన్ ఇబ్నే అఫ్ రజల్లా గారు, సాద్ ఇబ్నే అబి వక్కాస్ రజల్లా గారు, సయ్యద్ ఇబ్నే జాయద్ రజల్లా గారు, అబూ ఉబైదా అల్ జుర్రా అల్ జర్రా రజల్లా గారు అంటూ ఇక్కడ చెప్పడం జరిగింది. నేను కొన్ని స్పెల్లింగ్ పేర్లు మిస్టేక్ చదువుతుండవచ్చు, ఎందుకంటే ఇది గూగుల్లో వేరే లాంగ్వేజ్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ అయింది కాబట్టి మీకు కనుక తెలుసుకోవాలంటే మీరే మరి మీ అంతటగా ప్రయత్నం చేయండి. వాళ్ళ యొక్క కరెక్ట్ పేర్లు, ప్రొనౌన్సియేషన్లు మరి తెలుస్తుంది. నేను నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. ఏది ఏమైతే నేను సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా స్వర్గంలోకి వెళ్ళేటటువంటి అత్యుత్తమమైనటువంటి మీ యొక్క దాసుల సరసన మా పేర్లను కూడా చేర్చండి వల్ల, మమ్మల్ని కూడా మీరు మెచ్చిన మీరు నచ్చిన వారి సరసన మమ్మల్ని కూడా చేర్చండి వల్ల. అల్లాహు అక్బర్. అల్లా ఇయ్యాకనా బుధవ ఇయ్యాక నస్తీన్ ఈదైన సిరాతల్ ముస్తకీం. అల్లాహు అక్బర్. అల్లా మిమ్మల్నే స్తుతిస్తున్నాం, మిమ్మల్ని అర్థిస్తున్నాం, మిమ్మల్ని మాత్రమే ఆరాధిస్తూ ఉన్నాం వల్ల అల్లా మా పాపాలను క్షమించండి వల్ల, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సేవకులు కురిపించండి వల్ల, మా అందరికీ స్వర్గభాగ్యాన్ని ప్రసాదించండి వల్ల. ఆమీన్.